మూడు లక్షల మంది సబ్స్క్రైబర్స్ చేరుకున్న తరుణంలో మన సబ్స్క్రైబర్స్ అందరికీ ధన్యవాదాలు. కళని గౌరవించండి, కళాకారాన్ని ప్రోత్సహించండి. Please subscribe my channel.
అని గా యొక్క భార్య భర్తలు గనకని దానము మర్తలేరు, ధర్మం మర్తలేరు. ఉన్నది కాదనుకుంటా లేదనుకుంటా ఇచ్చి దానం ఇచ్చి పంపుతాంటే గనకనేవి దానం చేద్దామంటే దరిద్రుడే కరువైపోతాడు, అడక్క తినట్టు వాడే కరువైపోతాడు రాజ్యముల. రాజు సత్యవర్ణ మహారాజు రాజ్యమేలుతంటే సుభిక్షలమైన దేశము, సుందర నందన ఉద్యానవనములతోటి పాడి పంటలతోటి పసందుగా ఉన్నది రాజ్యము. నెలకు మూడు వర్షాలు గుర్తన్నాయి, నేత్రమైన పంటలు వండుతున్నాయమ్మ. అంటే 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 సాదుకోంగా పెంచుకోంగా ఐదేళ్ల కొడుకు మరి ఏనాడు ఫణిభూషణ మహారాజు పెరిగిండో కొడుకు దగ్గరికి వచ్చింది. కొడుక ఫణిభూషణ రాజా, ఓ కొడుక ఫణిభూషణ,
అవని బాంచనే.
అబ్బా ఏం లాతగున్నాడు అవ్వ పొల్లగాడు.
నా పాలు కట్టిరా.
ఆహా, కొంచెం మందం పాలు కావచ్చు, ఆ పొలగాడు మందం అయిండు.
అయితే కొడుక ఇది ఏందిరా, ఇది ఐస్ క్రీమ్ చీకినట్టు చీకుతానం ఏందిరా?
ఆ, ఆ,
తీ
అగరు.
అగో ఇదేంది? అగో ఏం సాయారం కొడుతుందో ఇల్లా?
సాయారం కొడుతుందంటే అమ్మో నేను అప్పుడు
ఓ ఎప్పుడు ఎప్పుడు
నేను అప్పుడు ఆకిట్లా ఆడుకుంటా అంటే
ఆడుకుంటా అంటే కాదురా, ఆడుకుంటా అంటే
ఆ నేను నాకు ఇంకా మాటలు ఇంకా ఇప్పుడే అలవాటు కాబట్టి
నేను ఎప్పుడు అలవాటు కాబట్టి ఎవరికైతే అన్నావురా?
మాటలకు వస్తానే నాకు ఇంకా
ఆ మాటలకు ఇప్పుడే అలవాటు అయితే అన్నావు.
నేను ఆడుకుంటా అంటే ఇగో పెద్ద కప్ప వచ్చింది, పెద్ద కప్ప వచ్చి ఏలు మీద ఉచ్చబోసింది, కమ్మగా ఉన్న సిక్కుతా అంటే.
కప్పుచ్చబోతే చీకుతాంటే కమ్మగున్నది. ఎట్లా పాడబడుతుంది కొడుక, కడుక్కోవాలరా.
అమ్మో అమ్మో నువ్వు ఒకసారి సీకే
ఇంకా నువ్వు చీకేదే కాక నేను చీకన్నా అది అట్లా కాదు కొడుక.
మంచిగున్నదే.
రాస రాసే వేరు, రాస పుట్టుకే వేరు నాయన. సుద్దరల్ల పిలగల్ల లెక్క ఎయ్యకు కొడుక, సుద్దరి కులమే అర్ధకు తులం అంటారు నాయన. నువ్వు రాజుల కొడుకురా, నువ్వు క్షత్రియుల కొడుకు కొడుక. నా కొడుక ఫణిభూషణ మహారాజా, ఏటిగడ్డ పాటి మీద మాలింగం స్వామి గుళ్ళు గుళ్ళ ముందర బళ్ళు ఉన్నాయి. చదువు రాని వాడు సభలో దున్నపోతు, విద్య రాని వాడు వింత పశువు అన్నారు. ఏనాడు గనకనివి అక్షర మార్గమే తన రక్షణ మార్గం అన్నారు. విద్య నేర్చుకో, విలువ పెంచుకో అన్నారు కొడుక.
ఎండి బంగారం ఉంటే దొంగలు దోసుకుపోతారు కొడక, భూములు జాగలుంటే పాలుళ్ళు వంచుకుంటారు కొడక. మరి దోసుకుంటే దొరకంది కనుక విద్య ఒక్కటే కొడుక. సచ్చే అంతసేపు తను అంటుకొని ఉండేది విద్య ఒక్కటేరా కొడక. బడికి పోయేద్దాం పారా.
నాకు నాకు ఆకలి అవుతుంది, ఆకలి అవుతుంది.
పొద్దుకంగానే తింటివి కాదురా, జవ్వాజోళ్ళ ఇంటికాడ బల్లేసి కురిసిలేసి చుట్టూ కూసుండబెట్టి ఇత్తారికి ఇంత ఎత్తు పెడితే మూడు సార్లు పెట్టుకొని తిన్నావు కాదురా.
నాకు మళ్ళీ ఆకలి అవుతుంది. అప్పుడు తిన్నా, మళ్ళీ అప్పటి నుంచి మళ్ళీ తినలే నేను.
అడుగు పట్టినావు అప్పుడే ఇవ్వదాకా ఉంటుంది అది.
ఆ గంజాయి మేడ కట్టుకోపోయినవురా.
నాకు కావాలి అన్నమయ్యి.
నీ కారా కొడకా? మరి ఏనాడు కనుక నీవి అన్నం కావాలను అంటున్నావు, ఇదే ఇస్తారే ఎదురు విద్య
ఇగో ఇగో అమ్మ ఇస్తారు. ఏడు దాన్ని కూడా ఇద్దరు తినచ్చల్లా.
కొడక. ఇగో ఇలా అన్నం వేసుకొచ్చిన.
అన్నం వేసుకొచ్చినావా?
ఏమన్నా
అన్నం వేసుకొచ్చినావా? అందులో ఏం అన్నం వేసుకొచ్చినావే?
ఏమన్నా ఉంటుందిరా, వైట్ అన్నం వేసుకొచ్చిన.
నాకు అద్దుపో,
ఇకేమన్నం కావాలరా నీకు?
నాకు అద్దుపో,
ఏది కావాలరా?
నాకు బగాడ బగాడ కావాలి.
బగాడా
బగాడ లేదా నువ్వు జగ్గుపుతావు కానీ అక్కడ ఒక గంజురు ఇంతున్నది బగాడ. రేపు యాభై మంది తిన్నా పడవదు అది.
సగం గంజున్నది, ఇంకా వాళ్ళు ఎవరు కనబడదని మూత పెడతారు. బగాడ కావాలి నాకు.
సరే కొడుక, ఆ బగాడ అన్నమే వేసిన.
వేసినావా? అందులో ఏమయ్యావు అన్నగా?
ఏమేయాలి కొడుకు నువ్వు చెప్తే ఎత్తా, నువ్వు నేను ఏత్తే మెచ్చుకొని వారా.
అందులో చికెన్ చికెన్
చికెనా? చికెన్ ఏడదేవాళ్ళరా ఇప్పుడు?
ఉన్నది
జవాజోళ్ళ ఇంటికాడ ఉన్నదా?
ఉన్నది.
సరే కొడుక, ఊరిసిపెట్టింది చికెన్ పట్టుకొచ్చి నీ లేచిన.
అందులో మటన్ మటన్ వెయ్యి.
మటమా?
చిన్నగా వస్తుంది కూత.
ఆగో సోపదారులకి ఎరకాల ముచ్చట్లు గట్ల చిన్న చిన్న పొలగాళ్ళు కాబట్టి వాళ్ళకి ఎరక. మామూలు కొంచెం నచ్చుల్లా, ఆయనకేమో మంచిగా వస్తుంది కంటే. మటన్ వేసిన కొడుకు ఇలా.
అందులో వేసినావా? అమ్మో అందులో
ఓ ఓందిరా, ఓం కావాలరా
నీకు ఆకలి అవుతుందా రా?
నీకు?
అందులో
ఆకలి అవుతుందా రా?
నువ్వు పాయి చీకుతావారా?
నువ్వు పాయసిక్తావా?
ఇగో ఇంత చీకు.
వాళ్ళ అవ్వ చెప్పురా.
అందులో నరాలు ఎల్లమ్మ సాడు పోయి.
సాడికి ఎప్పుడు అలవాటు అయినావురా?
నరాలెల్లమ్మ దానికి నరాలెల్లమ్మకు డెంగ్యూ జ్వరం వచ్చిందట కొడుక, పోయి దవాఖానలో అన్నది. దాని సాడెప్పుడు వస్తే తెచ్చిపోయాడురా.
ఏ అమ్మ గవి కాదు, గక్కడ పెద్ద చెట్టు లేదా? ఆ పెద్ద చెట్టుకు ఇట్లా అంకర అంకర కాయలు కాసినాయి, చిన్న చిన్న ఆకులుండి అంకర కాయలు కాసినాయి.
చిన్న ఆకులు ఉన్నాయి.
వాటిని తెంపుకొచ్చి ఇట్లా నారలు జీరి పొట్టు తీసి పిసికి పోతారు చూడు.
ఆహా, అంటే వీనికి కొట్టుకొచ్చేది ఎరికే, నారలు తీసేది ఎరికే, పొట్టు తీసేది ఎరికే, పిసికేది ఎరికే, అన్ని వేసేది కానీ పేరు తెలియదు చూడుర్రి. పచ్చి పులుసురా
వాళ్ళు పోయి పోసినవా?
పోసిన.
అమ్మో అందులో బర్రె పురుగు పోయి.
ఓ పసక దినము అంత కసర కసర వాసన వస్తుందిగా, పుర్రేం చేసుకుంటావు రా గిన్నెలా?
అయ్యో ఇట్లా తెల్లగా ఉంటది, గడ్డలు గడ్డలు ఉంటది.
ఆ పెరుగట వాళ్ళ గిరక పెరుగు పోసిన కొడుక.
అమ్మో
కొడుక అట్లా కాదు కానీ ఈయననే మటన్ అంటే వీళ్ళే చికెన్ అంటే వీళ్ళనే పచ్చి పులుసు అంటే వీళ్ళే పెరుగు అంటే అన్ని ఒక్కసారి తింటే ఎట్లుంటుంది కొడుక? ఓచిన కోడి తింటూ తీరా
నేను అన్ని ఒక్కసారి తింటా, అట్లయితే తింటా, లేకపోతే తినా.
అంతేనా? సరే కొడుక నువ్వు మొండికెత్తా సరే ఈయనవు ఓ
అమ్మ అమ్మో అందులో వండే.
గిన్నె నేను పడతా అనరా పంటే చెప్పు రేవయ్య, నేను ఏం చేయాలి?
పల్లెమన అంటే పల్లెమన సత్తు సత్తు అవుతుంది.
పుడితో బాధ, పుట్టకపోతో బాధ.
అరే గట్ల కాదే,
ఇక లొల్లి పెడతారనే చిన్న చిన్న పొలగానే తీసుకుపోతారు, హాస్టల్లో వారేసేస్తారు. ఏ లొల్లి లేదు, ఏ బాధ లేదు.
ఓ నేను పోను హాస్టల్కు.
ఉడికేసుకొని తిరుడు, తడికేసుకొని పండుకునుడు, ఏ సీదర లేదు ఇక.
పండుడు అమ్మో పండుడు అంటే అల్ల పండుడు కాదే.
ఓంద్రా ఎలా వండాలి
అయ్యో గిట్లా అంకర్ ఉంటది, గిట్లా పొట్టు తీసి కొంచెం కొంచెం తింటారు.
కాదు.
కాదు అంకర పండు, అంకర పండు,
అది పండు
అరటి పండ,
నీ లాగు లాగు
అట్టి పండు,
అరటి పండ కొడుక అన్నం తిన్నాక తినాలరా.
ఆ అట్టి పండు. ఆ నాకేం దాన్ని లేయి వాళ్ళు వేసినావా?
వేసిన తీ కొడుక.
అమ్మో ఇక అంతా కలిపి ఒకసారి కలిపి కలిపి
ఓ కలపన్నా కొడుక, ఇక కలిపిన ఇక తిను.
అంత పీపీ అయింది.
ఇక ఈయననే అరే ఒక్కటి ఎత్తివి ఈయననే కలుపు అంటివి, అంత పెండ పెండ కాకపోతే ఇంకెట్టయితే చెప్పది ఏం చేయాలి?
నాకు అద్దాది, అది కుక్కకయ్యి.
వద్దు అవో మా కుక్క మియామంటదిలా కొడుక.
అగ్గో
ఇక కుక్కకే పారేసా కానీ ఇక నువ్వు తినవు నాకు ఎరికే కానీ ఇదంతా తిననేసాం అయితే ఏం లేదు.
అయితే అయితే అమ్మో అమ్మో ఇక మరి ఇప్పుడు ఎటు పోదా?
ఓ నాకు బడికి పోదాం కొడుక.
బడికా?
ఎప్పుడే పోయొచ్చిన
నేను అప్పుడప్పుడు వచ్చిన కాదు అచ్చుడితోటి
ఎటు
బయటికి బయటికి.
బయటికట అని గదే అయ్యా తినుడు పోవుడు తినుడు పోవుడు అంతే వానికి ఏం తెలియదు ఇక.
కానీ అమ్మో బడికి పోతే ఏమవుతుంది?
పోందిరా బడి పోతే ఏమవుతుంది కొడుక? చదవత్తది.
అమ్మా చదవస్తుందా?
పొలగాడు లాగిసిన కాడ కొంచెం పొలగానికి ధైర్యం వచ్చింది అయ్యా.
ఆయనకి ఏం కాదు, జిట్టు తాగదుగా మళ్ళా. కానీ చదవచ్చినాక ఆ చదువు చదవచ్చినాక ఏమవుతుంది?
చదవచ్చినాక ఏమైతే చదవచ్చినాక ఏమవుతుంది? నువ్వు మంచిగా చదివి ఉంటున్నావు, నౌకరు కానీ అవుతావు. చదవపోతున్నావు గిట్ల కథలు చెప్పుకొని బతకాలి.
సరే, నౌకరు వచ్చినాక ఏమవుతుంది?
నౌకరు వచ్చినాక ఏమవుతుంది? మంచి పిల్లని తీసుకొచ్చినావు, నౌకరు వచ్చిన పిల్లని తీసుకొచ్చి నీకు కళ్యాణం చేస్తాం.
పెళ్లి చేసినాక ఏమవుతుంది?
పెళ్లి చేసినాక ఏమవుతుంది? సంవత్సరం చేయంగా కొడుకులో బిడ్డలో పుడతారు. ఇక
పుట్టినాక ఏమవుతుంది?
పుట్టినాక ఏమవుతుంది కొడుక? మీరు ఇంత ఇంత ముసలోళ్ళు అవుతారు.
ముసలోళ్ళు అయినాక ఏమవుతుంది?
ముసలోళ్ళు అయినాక ఏమున్నది కొడుక? కట్టకొమ్ము కట్టకొమ్ము కట్టకొమ్మ తీసుకుపోయి బొందలు పెట్టేస్తారు నిన్ను.
అంటే చచ్చిపోతానా? అమ్మో, నేను బడికి పోతే చచ్చిపోతానే, పోను పోను, నేను రాను. నేను నేను చదువుకుంటే చచ్చిపోతా, చదువుకుంటే చచ్చిపోతా, నేను పోను పోను చదువుకుంటే చచ్చిపోతా.
కొడుక చదువుకున్నా చచ్చిపోతారు, చదువుకోకున్నా చచ్చిపోతారు కొడుక. ఎన్నటికున్న ఈ మానవుడు అక్కడోడే కాని కొడుక ఇక్కడోడు కాదు. గురిగిల ఆయుష్ పోసుకొని గుంజ గట్టేసుకోను రాలేదు మానవుడు కొడక. ఎన్ని రోజులకున్నా కోటి విద్యలు కూటి కొరకే, ఎన్ని రోజులకున్న ఈ పాపకారి చెత్త కాటి కొరకేరా రారా కొడకాని ఎండి కట్లది పలక బంగారి కట్ల బలపం వేయించిందమ్మ. కొడుకు నల్ల తీసుకొని తొమ్మిది యాలో ఎలో ఎన్నెల్లో తల్లి బయలు ఎల్లినాది తొమ్మిది యాలో. కొడుకు నల్ల తీసుకొని తొమ్మిది యాలో ఎలో ఎన్నెల్లో తల్లి పోత ఉన్నది తొమ్మిది యాలో. వాడాలు ఎల్లుతాది తొమ్మిది యాలో ఎలో ఎన్నెల్లో మేడాలు దాటుతాది తొమ్మిది యాలో. లాలి మేడలెల్లినాది తొమ్మిది యాలో ఎలో ఎన్నెల్లో లక్క మేడ దాటుతాది తొమ్మిది యాలో. ఆ బల్లా బేటీకి తొమ్మిది యాలో ఎలో ఎన్నెల్లో తల్లి ఏర వచ్చినది తొమ్మిది యాలో. మంగళంలో చూసి దున్నపోతు కొట్టినట్టు ఎత్తాడు నా కొడుకు. బడి దగ్గర కచ్చుడుతో ఇక్కడ అనకేసిండు. చూస్తానా సీతన్నా, నేను చిన్న చిన్న పొలగాల చూస్తాన్నా, అక్కడ వ్యాను కీక పెడుతుందో లేదో ఇక్కడ అవ్వో కడుపు నొచ్చి అవ్వో కడుపు నొచ్చే అంటాడు. లేకపోతే వీరు కొడుకున్నాడు అక్కడ వ్యాన్ ఆరనినాగానే పోతాడు, బాత్రూమ్ వస్తాడు, లోపల డోర్ డోర్ పెట్టుకుంటాడు. ఇక లోపలి పెడేం పెడతాడు. ఇక రారా వ్యాన్ పోతుంది, ఇక రారా వ్యాన్ పోతుంది అంటే కడుపు వస్తుంది ఆగు ఆగే ఆగే అంటాడు.
ఆగే ఆగే అత్తన్న ఆగే.
వ్యాన్ పోయేదాకా చూస్తాడు, వ్యాన్ పోయినాక బయటికి వెళ్తాడు. ఇక ఒక్కడికా పనిభూషణ మహారాజా, ఇదివరదాకా మంచిగా నడుచుకుంటా అత్తివి, ఇప్పుడు ఏమైంది కొడుకు? ఎందుకొరకు దుబ్బల బొర్రుతున్నావురా?
ఆ గట్ల కాదు, నువ్వు జబ్బ జబ్బ పోతాను, నా చిన్న చిన్న కాళ్ళు కదా నీ వెనక ఉరికేస్తాడ, నా కాళ్ళు నొత్తన్నాయి.
కాళ్ళు నొత్తానే అంటే ఇక రెండు అడుగులు ఎత్తే బడేనా? ఇక కాళ్ళు నొత్తి ఏం చేస్తావు? ఇక పోయి
నాకేంది పోను, ఎత్తుకుంటే అత్త లేకపోతే రాను.
కొడుక ఎత్తుకుని అత్త అంటే నన్ను చూస్తే ఎట్లా కనబడతాన్నా? బొందలకెళ్ళి తీసిన పీనుగా శాస్త్రము, నిన్ను చూస్తే ఎట్లా కనబడతాను? నాలుగు మూల దొక్కిన పత్తి బత్తలు ఎక్కువ నువ్వు ఉన్నావు, రెండు బర్ల వీకిన దుగ్గి నువ్వు ఉన్నావు, బొందలకెళ్ళి తీసిన పీనుగా శాస్త్రం నేనున్నా, నిన్నెత్తుకొని నేను పోతే సౌట పొలంలో ట్రాక్టర్ దిగబడ్డట్టు అవుతుందిరా కొడుక.
ఎత్తుకోవా? ఎత్తుకోవా?
ఎత్తుకోను, అసలు ఎత్తుకోను, మొత్తం ఎత్తుకోను.
అసలు ఎత్తుకోవా? మొత్తం ఎత్తుకోవా? ఎత్తుకోకపోతే నేను షెడ్ చేస్తా,
ఇదివరకు దాకా ఆయన ఇడిచేస్తా చెప్పను ఊరు పడ్డాడు
షెడ్ చేస్తా నేను.
కొడుక. ఆయన ఇడిచేస్తా నడిచింది కానీ నువ్వు ఇడిచేది ఉంటే కొండలు ఒక్కరు ఉండరు. ఇక ఇక రావురా నా కొడుక తొమ్మిది యాలో ఎలో ఎనల్లో నిన్ను ఎత్తుకుంటారా తొమ్మిది యాలో. రావురా నా కొడుక తొమ్మిది యాలో ఎలో ఎనల్లో నిన్ను ఎత్తుకుంటారా తొమ్మిది యాలో. తీగకు ఏనాడు కాయ బరువు కాదవ్వలాలా, ఏ కన్న కొడుకులు ఏ బిడ్డలన్నా ఏ తల్లిదండ్రులకు భారము కాదవ్వలాలా.
తన్నా
ఇయ కొడుకును ఎత్తుకొని తుమ్మిది యాలో ఎలో
ఎగురు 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 ఎగురు
ఎత్తుకుడైతే ఈయన రాంటికి ఎవరుకుంటావో అన్నట నేను.
ఎగురు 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 మంచిగా ఎగురుతానా?
కొడుకును ఎత్తుకొని తుమ్మిది యాలో ఎలా ఎనల్లో ఎగురుకుంటా పోతాది తుమ్మిది యాలో.
జారుతానా జారుతానా జారుతానా, మంచిగా గాడెవలు వేసుకో, గాడెవలు వేసుకో, జారుతానా.
ఆవురి ఆవురి గాడవులు ఎత్తిగా
మరి ఇప్పుడు పడ్డది బరాబరి.
పోరడు పోయి తంతల పడ్డాడు.
తంతెల పడ్డా. ఆహా బల్లా బేటీకి తుమ్మిది యాలో ఎలో ఎనల్లో తల్లి వస్తావు ఎత్తుకుండైతే ఈయన అంటే సంకలుంటే గుర్తాండి. ఇంకా
మీరు రారు. మా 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 మమ్మీ మంచిగా ఎత్తుకుంటారు. రారు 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 రారు
మమ్మీ మంచిగా ఎత్తుకుంటుంది అంటున్నావు కానీ వీళ్ళు మున్నూరు కాపోళ్ళు పన్నెండు వేలు బాటిల్ ఇస్తారు.
సోపతాలు అందరు రారు.
గా బాటిల్లోకి వెళ్ళి పొద్దుగాల కథ అయిపోయినాక తాగుతా అంటే నైన్ టైంలో వస్తుందో రాదు నా అంతకు. పన్నెండు వేలకెళ్ళి మైకు తీసి ఖర్చు తీసేయంగా, ఆటో ఖర్చు తీసేయంగా, రాంగా తాగొచ్చిన పూలు బాటిల్ ఖర్చు తీసేయంగా, టిఫిన్ల ఖర్చు తీసేయంగా మనిషికి ఐదు వందలు వస్తే రావో వీడిని ఎత్తుకొని ఎగురన్నట్టు. ఇంకా నేను
ఇవాళ మున్నూరు కాపోలు బాటిల్ తేలేదట. పదమూడు వందల రూపాయలు మీ బాటిల్కి ఇస్తాం, పైసలు ఇస్తాము, బాటిల్ తెచ్చుకోలేరని అప్పుడే చెప్పారు నాకు.
బల్ల వేడికి వచ్చింది. దిగురా కొడుక.
అబ్బో దిగనే, నేను దిగనే.
ఇంకొక తెల్లదా చెప్పుకో, మంచిగా ఉన్నది.
ఓ మమ్మీ, ఇగో తెల్లని నాకు ఇట్లా ఎత్తుకొని ఉండవా అని మంచిగా అనిపిస్తాను.
పిల్లల దాకా ఎత్తుకోవాలా?
బడిగోవా లే కొడుక దిగు.
అవ్వా ఊరని పండు వాళ్ళకి ఇక.
అబ్బో అబ్బో, బడికాడ పందులేవే?
పందులు కాదురా, పంతులు.
పంతులా? ఏడు పంతులేడి?
దండము దండము గురువర్యా గురువర్యా, దండము దయచూడవయ్యో గురువర్యా.
అమ్మా సత్యవతి దేవి, మరి ఎన్నరాందని బడికాడికి వచ్చి దండం పెట్టినావు.
అయ్యా అవును, ఎందుకొరకు కాదు తండ్రి, మాకు లేక లేక కలిగిండు సుపుత్రుడు మా కొడుకు ఫణిభూషణ.
ఈ బడికాడికి ఎందుకు వచ్చినావమ్మా?
ఈ కొడుకును బడి లోపల చెరిగేసి పోదామని వచ్చిందయ్యా.
ఏడమ్మని కొడుకు?
నా కొడుకు ఇక్కడ కనబడుతున్నాడానే?
అమ్మా సత్యవతి, నువ్వు ఇటు దండం పెడతా అంటే నీ కొడుకు గడి దండం పెడతాను ఎందుకమ్మా?
అడుదానం పెట్ట. ఆహా అడుగు తాగురు, నాకు కూడా తెలియదు మరి, అది కొత్తదే ఇది.
కొత్తదే.
ఓ అయ్యా కొడుక, నేను పోయి సారుకు దండం పెడతాను, మందికి దండం పెడతాను ఏందిరా?
ఓ సార్కు సార్కు దండం పెడితే ఏమవుతుంది?
చదవత్తది
మందికి దండం పెడితే ఏమవుతుంది? దొరికేనా నీకు తెలియదు.
తెలియదు కొడుక, నాకు తెలియదు.
ఈ మంది అందరూ కథ అయిపోయేదాకా చూస్తారు. అయిపోయి కథ అయిపోయినాక ఇక పోయేటప్పుడు మనిషికి యాభై రూపాయలు ఇస్తారు నాకు.
ఎవరు వీళ్ళ యాభయా వేసిపోతారా?
వీళ్ళు మనిషికి యాభై రూపాయలు ఇస్తారు, వేసి పోతారు.
సంబరపడుతున్నావా?
ఏ
కథ అంతా అయిపోయినాక ఈ సిమెంట్ కాంక్రీట్ వరిసిర్రు, ఆ సిమెంట్ అంటింది కావచ్చని దులుపుకుంటా దులుపుకుంటా పోరు, కానీ నువ్వు యాభై యాభై వేసిపోతారా వీళ్ళు.
ఏ లేదు లేదు, మారిర్రు మనుషులు అందరూ.
పది పది
ఓబా నా ఇజ్జత్ అయితే కాపాడు, మనిషికి పది రూపాయలు అన్నీ ఇది.
మొత్తం దిగితే బిడ్డో.
కొడుకు అడక తినే తెలివి బాగుంటుందిలా. కొడుక వాళ్ళకి దండం పెట్టినావు కదా, సార్కు దండం పెట్టు.
సార్ నమస్తే సార్,
నవ్వద్దా? నవ్వు, వీళ్ళంతా నవ్వుతలేరా? నవ్వు.
నమస్తే నమస్తే.
ఓ నమస్తే నమస్తే బిడ్డ. కొడక. అమ్మా సత్యవతి, నువ్వు ఉంటే నీ కొడుకు చదువురాదు, నువ్వు వెళ్ళిపోవాలిగా.
అయ్యా పోతాన్నా కొడుక, టాటా బాయ్ బాయ్ బిర్లా మందిర్.
అమ్మో అమ్మో మమ్మీ, అమ్మ
ఓ
బిర్లా మందిరం.
ఇంటికి పోయినాక నాకు పల్లి లేంచి పంపు ఇక్కడికి.
ఈ బయళ్ళకు చదువుకొని వచ్చినావా పల్లీలు బుక్కేతందుకు వచ్చినావురా?
గట్ల కాదే, మా అవ్వ పుచ్చిది,
పుచ్చిది కాదురా పిచ్చిది.
మా అవ్వకి ఏం తెలియదు. నాకు నాకు తెలివి మీ అవ్వకు లేదు,
లేదు లేదు ఓ అయ్యా, అప్పటోళ్ళకు ఏది తెలియదు. ఇప్పుడు సెల్లు చిన్నోళ్ళకి పెద్దోళ్ళకే తెలుస్తలేదు వాళ్ళకి తెలిసినంత.
తెలుస్తలేదు. మరి మమ్మీ ఇగో ఇంతమంది ఉన్నారు కదా నా క్లాస్మేట్లు, ఇగో వీళ్ళందరికీ
గదే గిలాసల మెంట్లు.
వీళ్ళందరికీ మనిషికి మనిషికి పల్లీలు పెడతా. ఇక సార్ చెప్పేది మొత్తం నేనే చదువుకుంటా.
ఆహా, అంటే వాళ్ళని డిస్టర్బ్ చేసి మొత్తం నువ్వే చదువుకొని ర్యాంకు కొడతావు అన్నట్టు. కానీ తెలివి ఉండాలి కొడుకు దేనికైనా కూడా.
ఓ మమ్మీ నువ్వు చెప్పను ఓ ఇక్కడి నుంచి నువ్వు చెప్పను ఓవే.
ఉందిరా. ఎందుకు ఎందుకురా
అరే సార్ నిన్న చూస్తాను చెప్పవా?
ఇదేం కథరా అంటే శివలీలల కథ ఇది.
సార్ నిన్నే చూస్తాను బా.
ఏం చేయాలి, గిసోటి కొడుకులు ఉండాలి అవ్వయ్యకు.
సార్ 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 దా చదువుకుందా దారి.
అనుభూషణ రాజా, నేను అన్నట్టు అనాలే, నేను అన్నట్టు అనాలే
ఆగు వీళ్ళందరూ రావాలా సార్ దారి
బిడ్డ, నేను అన్నట్టు అనాలే అంటారా?
సార్. అంటాం సార్ అంటాం.
ఆ షీట్
సీట్
అట్లా. ఏయ్ షీట్ అంటే కూర్చోవాలి.
వాళ్ళంటే బడికి రావట్టి సాండ్రులు అవుతుంది, నాకు తెలియదు సార్.
వాళ్ళు కనిపిస్తారా నీకు?
సీట్ అంటే కూర్చో అన్న.
కూర్చోవాలి.
సీట్
స్టాండ్
స్టాండ్
పోవాలి మాట దోతలాడుతారు రోగం వారు నీకు
కాదు సార్, నువ్వు అనలేదా? నువ్వు స్టాండ్ అని నువ్వు అన్నావు, నేను కూడా స్టాండ్ అని ఇట్లా అంటే ఏలుగు దోద్దంటే మీకు తెలిసింది.
బిడ్డ.
ఓ సార్ అన్న
ఒక మాట, ఐదో తరగతి బాగా లొల్లి చేస్తాను, వాళ్ళ పోయి పాఠం చెప్పత్తా. ఆ షీట్ బిడ్డ, నేను వచ్చేదాకా రాసుకోరి, నేను వచ్చాక పాఠం చెప్తా.
అలా ఇట్లా గిటు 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 గిటుకు సార్ అటు పోతే ఇటురా గిట్టు గిట్టురా నువ్వు. సార్ మనకి ఏం చెప్పిండు? ఐదో తరగతి క్లాస్లా లొల్లి పెడతారు వాళ్ళకు పాఠం చెప్పేస్తాను అన్నాడు. వచ్చేదాకా మనం రాసుకోమన్నాడు కదా,
తర్వాత తర్వాత సార్ పాఠం చెప్పడానికి వస్తాడట. సైలెంట్గా ఉండు, సైలెంట్గా ఉండి రాసుకో అన్నాడు.
రాసుకోమన్నాడు. నాలుగు కాలు సాపురి సాపురి నేను చెప్తా, సాపు కాలు
అదే కాపం
చాపురి చాపురి
సాపు. సారు సార్ వచ్చేదాకా మనం రాసుడు బంద్ చేయద్దిగా. ఇట్లా చేతులు పెట్టుర్రి, పెట్టుకో, నేను పెట్టుకున్నా పెట్టుకో పెట్టుకో.
చెయ్యి చెయ్యి
నా పెళ్ళి టేషన్ కాడ రాజాలింగ రాజాలింగ నువ్వు రామరాజా వేలినవు రా శివ శంభులింగ నువ్వు రామరాజా వేలినవు రాగురు మంచిగా రాయుర్రి. సార్కి ఏంది సార్?
ఎక్కడ మనసు ఎక్క మనసురా
ఎందుకు సార్ ఎందుకు సార్?
భూకేసి రాస్తారేంద్రా, కిందేసి రాస్తారు?
అగో నువ్వే అంటే సార్ ఐదో తరగతిలో పాఠం చెప్పి అత్త అచ్చదాకా రాయి అంటే నేను వేసి రాస్తాను.
ఇంకా ముడి రాకు అన్నారా?
ఏంటి మరి?
ఆగో నల్ల బోర్డు మీద అక్షరాలు ఉన్నాయి, అక్షరాలు చూసుకుంటూ రాసుకోరు ఏమన్నా.
ఓ గట్ల అంటున్నావా సార్? సార్ చదువు చెప్పు సార్.
చెయ్యి నటే.
సరస్వతి ఓ నామా సరస్వతి
సరస్వతి
సరస్వతి ఓ రామ కులగురువు
Sir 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 నాకు పలకలేదు,
ఏ పలకేం చేసినావు?
పలక పలక పలకలేదు.
శంకులాంజ
పలకేమైందిరా?
పలక పక్కల పెట్టుకొని పండుకుంటే పలిగింది సార్.
రాత్రి అవే బోరి, రాత్రి అవే బొర్రిండు, మొన్న అవే బొర్రిండు, నేనే బొర్రిండు.
ఈయన పల్లె గారు పోసుకపోయినావు. ఇక
సార్ బల్బు లేదు, రాంగా తిరుగుకుంటూ వచ్చిన
బలపం ఏం చేసినావు? అదే అన్న చక్కెర బ్యాండ్ అనుకున్నావురా?
తీయగున్నది బల్బం సార్.
బలపయ్య అన్న ఇగో
అబ్బా
నీ పేరేం పేరు?
అభిరామ్.
అభిరామ్. నీ పేరు?
కార్తీక్.
కార్తీక్. సార్ మంచోడు ఎరికేనా?
ఎందుకు?
ఎందుకంటే పలకలేదంటే పలకిచ్చిండు, బల్బం అంటే బల్బం ఇచ్చిండు, రేపు పెళ్ళం లేదంటే కూడా
కొడుకు.
వీళ్ళు అమరిస్తాడా నీకు?
ఏమో తెలియదు.
అడుగు ఇక.
అయ్యా బడిలోన బాలుడైనా అయ్యా చదువుకుంటా ఉన్నాడమ్మా రామరా. అయ్యా బడికన్నా పోతానమ్మా
ఎవరు?
ఇంటికన్నా వస్తారమ్మా రామరా. మరి పిల్లగాడు బడి ముందు రాదు, బడి పోతాను ఇంటికి వద్దంటే మరి కొడుకున్న కూడా సంబరపడతారు సంతోషపడతారు తల్లిదండ్రులు. అయ్యో అట్లా కొన్ని రోజులైనా రారా
అతిథి లేని భోజనం చేస్తలేడు.
రోజులన్నా గడవట్టే రారా.
అతిథి
మరి అట్లా కొన్ని రోజులు కడుతున్నాయి. రాజ్యాన్ని రాజు కత్తిరి కాడికి తన ఇంటికి పోతాను రోజులు రోజులు కడతా ఉన్నాయమ్మా.
రోజు రోజు ఏ రోజు కూడా అతిథి లేని భోజనం చేయడు.
మరి ఏ రోజైనా కానీ రాజు సత్యవర్ణ మహారాజు మరి దండతో వదిలేది భవనం లోపల పోయిన చేసి సత్యవర్ణ మహారాజు. ఏ రోజైనా మనిషి దాపన భోజనం చేస్తాడు సత్యవర్ణ రాజు. ఈ పిల్లగాడు బడి పోకుండా ఇంటికి వస్తా అంటే గానాడికి కన్న కొడుకు పని భుజన రాజు ఏడన్న కొడుకు ఆయనే నావో.